చిత్తూరు జిల్లా పుంగనూరులో హత్యకు గురైన బాలిక కేసులో అత్యాచారం ఆరోపణలు నిరాధారమని ఎస్పీ మణికంఠ చందోలు స్పష్టం చేశారు. బాలిక తండ్రి ఫైనాన్స్ వ్యాపారం చేస్తాడని చెప్పిన ఎస్పీ ఇల్లు కట్టుకునే క్రమంలో ఇచ్చిన డబ్బులు త్వరగా ఇవ్వాలని అప్పు తీసుకున్న వారిపై ఒత్తిడి తెచ్చారని చెప్పారు. అలా అప్పు తీసుకున్న వారిలో ఓ మహిళ బాలిక ఆడుకుంటుండగా చాక్లెట్ ఇస్తామని తీసుకెళ్లి హత్య చేసిందన్నారు. తర్వాత మైనర్ యువకుడితో కలిసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులో పడేశారని వివరించారు. కేసులో నిందితురాలు, ఆమెకు సహకరించిన తల్లి, బంధువైన ఓ మైనర్ను అదుపులోకి తీసుకున్నామని ఎస్పీ వెల్లడించారు.
వాళ్ళ ఫాదర్ చాలా మందికి అప్పులు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఫాదర్ బేసిక్ గా ఫైనాన్స్ బిజినెస్ చేస్తుంటారు. రీసెంట్ గా ఒక ఇల్లు కట్టుకోవడానికి కూడా తను కొంత అప్పులు చేయడం జరిగింది. పాత వాళ్ళు ఎవరైతే అప్పులు తీసుకున్నారో ఆ వాటి సకాలంలో చెల్లించకపోవడంతో తను కొంచెము స్ట్రాంగ్ లాంగ్వేజ్ వాడడము, అలానే వాళ్ళని తిట్టడము, బెదిరించడము, సివిల్ కోర్టుకు వెళ్తామని స్ట్రెస్ చేయడము జరుగుతుంది. వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి సుమారుగా three and half lakhs three point six lakhs తీసుకున్న ఒక లేడీ ఇది మొత్తం చేసిందని మనకి ప్రాథమికంగా రుజువు అవుతుంది. వాళ్ళ ఇల్లు కూడా సుమారుగా అక్కడికి వంద మీటర్ల దూరంలోనే ఉండడం జరిగింది. ఆ రోజు జరిగిన మనకి నివేదిక ప్రకారం ఏడు గంటల నుంచి ఏడున్నర మధ్యలో ఈ ఇద్దరు ఆడుకుంటున్నప్పుడు బుర్కా వేసుకొని ఆ లేడీ వచ్చి ఈ పాపతో మాట్లాడి ఆవిడతో పాటు తీసుకొని మరొక కుర్రాడు, అతను మైనర్, సెవెంటీన్ ఇయర్స్, ఆ లేడీకి రిలేటివ్ అవుతాడు. సో ఆ బాబుతో పాటు అక్కడి నుంచి one and half kilometre distance ఉంటుంది, వాళ్ళ అమ్మగారి ఇంటికి తీసుకెళ్లడం జరిగింది. ఈ కుర్రవాడు బయటే ఉన్నాడు చాలాసేపు. వాళ్ళు లోపల ఆ పాపతో చాలాసేపు మాట్లాడడం, పాపకి ఫుడ్ కూడా పెట్టడం జరిగింది. ఇది జరిగిన తర్వాత ఆవిడకున్న కోపం మొత్తం ఆ పాప మీద చూపించడం, అక్కడే నోరు అరుస్తుందనే ఉద్దేశంతో నోరు ముక్కు నొక్కేసేసి చంపడం జరిగింది అనేది కూడా మనకు ప్రాథమికంగా తెలుస్తుంది. ఈ సమయంలోనే ఆ లేడీ ఎవరైతే సరే చేశారో ఆవిడ మీద పాప ఈరినట్లు కూడా చిన్న చిన్న ఇంజురీ మార్క్స్, స్క్రాచ్ మార్క్స్ ఆవిడ చేతి మీద కూడా మనకి ఉండడం జరిగింది. ఆ బాలుడికి ఎవరైతే మైనర్ ఉన్నాడో తనకి చెప్పేసేసి అక్కడి నుంచి బైక్ లో పాపని మధ్యలో పెట్టేసుకొని సమ్మర్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ పైకి బైక్ తో వెళ్లి ఒకళ్ళ చేతులు ఒకళ్ళ కాళ్ళు పట్టుకొని పాపని విసిరేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి లేడీ, వాళ్ళ మదర్ అండ్ ఈ బాబు వీళ్ళ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు. ఇంకా దీని మీద దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. ఇందులో ఎవరైతే ఈ మైనర్ ఉన్నాడో తను కంప్లీట్ గా కన్ఫెస్ చేయడం జరుగుతుంది జరిగింది. అండ్ దీంతో పాటు దానికి సంబంధించిన వీడియో ఆధారాలు కూడా మేము సేకరించాము. ఇదంతా కూడా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసేసి వీళ్ళకి రిమాండ్ చేసి అలానే దీనిలో శిక్ష కంప్లీట్ గా వచ్చేలాగా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటామని దీని మూలంగా చెప్పడం జరుగుతుంది.